సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషములకు అన్నవరంలో వేయించేసినటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయంలో ఈవో గారు, అదేవిధంగా చైర్మన్ గారు, వేద పండితులు, సమస్తమైన వ్రత పురోహితుల యొక్క సహాయ సహకారములతోటి ఈరోజు జీర్ణోద్ధరణ కార్యక్రమం చేసుకున్నాం మహాధ్వజానికి. ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమంలో గణపతి పూజ, వైదిక పుణ్యాహవాచనము, సర్వతోభద్రమండల ఆవాహన, బ్రహ్మాది షట్పంచాశత్ దేవత ఆవాహన, అదేవిధంగా అఘోర మంత్రంతో సర్షఫలములతో హోమము, అదేవిధంగా ఎనిమిది గంటల ఎనిమిది నిమిషములకు గోవుతోటి మహాధ్వజాన్ని ఉద్వాసన చేయడము, జీర్ణోద్ధరణ చేయడము, అదేవిధంగా కళాపకర్షణ, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మహా అద్భుతంగా మహావైభవోపేతంగా స్వామివారి యొక్క సన్నిధిలో చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమం ఈ జీర్ణోద్ధరణ పూర్తయిన తర్వాత ఇది పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు కూడా ఈ స్వామివారికి ఏదైతే ఇప్పుడు మహాధ్వజం స్థిర ప్రతిష్టా మహోత్సవం పాంచాహ్నిక దీక్షతో చేయడం జరుగుతోంది. అదేవిధంగా స్వామివారి యొక్క పూర్తి కరుణా కటాక్ష వీక్షణలు సమస్త ప్రజానీకం మీద కూడా కలిగి సమస్త ప్రజానీకము కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో తులతూగుతూ దేశమంతా కూడా సుభిక్షంగా వర్ధిల్లాలని కోరుకుంటూ చేస్తున్న మహత్తరయాగం లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి యొక్క ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు గురువారం నాడు ఉదయం ఐదు గంటలకే సంకల్పం చేసుకున్నాం. గణపతి పూజ చేసుకుని పుణ్యాహవాచనం, అదేవిధంగా రిత్విక్ వర్ణ అష్టో బ్రాహ్మణ ఎనిమిది బ్రాహ్మణుల్ని కూడా సంగ్రహించుకుని వారి చేత అఘోర మంత్రము వెయ్యి మార్లు కూడా జపము చేసి అందులో అదేవిధంగా వెయ్యి కూడా సమిధ, ఆజ్య, వ్రీహి, అదేవిధంగా హవిస్సు ఈ నాలుగు ద్రవ్యములతో కూడా హవనము చేసుకుని హవనమంతా పూర్తయిన తర్వాత గోపూజ, గోపూజ అయిన తర్వాత ఆ గోవుని తీసుకువచ్చి గోపృచ్ఛానికి అంటే గోతోటకి దర్భకాడు దర్భతాడు కట్టుకుని ఆ దర్భతాడు ధ్వజానికి వేసి సుముహూర్తం ఏదైతే ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు చెప్పబడిందో ఆ ముహూర్తానికి మేషలగ్నంలో, ఇది కూడా చరలగ్నం కాబట్టి మేషలగ్నంలో ఆ మహాధ్వజాన్ని జీర్ణోద్ధరణ చేయడం, కళాపకర్షణ చేయడం కూడా జరిగింది. ఆ కళాపకర్షణ యొక్క కుంభానికే ప్రతిష్ఠ అయ్యేంత వరకు కూడా స్వామివారి యొక్క ఆలయంలో ఉంచి దానికి నిత్యము కూడా ఉదయం సాయంత్రము కూడా స్వామివారితో పాటు దానికి కూడా ప్రత్యేకంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇది జరిగినటువంటి కార్యక్రమం. ఇది పూర్తిగా చైర్మన్ గారు, అదేవిధంగా ఈవో గారు, వేద పండితులు, సమస్తమైనటువంటి యొక్క అన్నవర క్షేత్రంలో పనిచేసేటువంటి యొక్క వ్రత పురోహితులు వారి యొక్క పూర్తి సహాయ సహకారంతో జరిగినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ.